ఇదేంటో తెలుసా మీకు? ఇదైతే చాలా మందికి తెలిసి ఉండదు. దీన్ని అయితే నల్లేరు అంటారు. దీంతో చట్నీలు అలాగే పులుసు కూరలు అలా చేసుకుంటారంట. ఎలా చేయాలో మా అమ్మని అడుగుదాం. ఏం చేస్తున్నారు మా అమ్మ?
కడగాలి శుభ్రంగా ఉసుక కడుక్కొని ముక్కలు కోసి.
మన మా అమ్మ అయితే కనుక ఇలా నల్లేరుని అయితే ఇలా కట్ చేసుకోవాలని చెప్పింది. ఇలా ఆకులతో సహా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తగా నీట్గా క్లీన్ చేసుకుంటా కట్ చేసుకోవాలి. కొంచెం ముదురు అయితే కనుక అవి వేన్లు ఉంటాయి కదా, ఆ వేన్లు కూడా తీసేసి మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. వేన్లు అయితే వేయకూడదు, ఆకులు అయితే వేసుకోవచ్చు కానీ వేన్లు అయితే అసలు వేయకూడదు. ఇదైతే కనుక మనకు తెలిసి ఉండదు, మన అమ్మమ్మ నానమ్మల వాళ్ళకైతే తెలిసిద్ది. ఇదైతే బాగా తినేవాళ్ళంట చట్నీలు చేసుకొని చక్కగా. ఇంట్లో ఉంటారు కదా అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు, తాతలకు కూడా తెలిసే ఉంటుంది. ఒకసారి అడిగి చూడండి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిదంట. గొంతు నొప్పికి అయితే ఇంకా చాలా యూజ్ అవుద్దంట ఇది. సర్లే ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి ఇవన్నీ వేసేసుకోవాలి. వేయించుకొని ఇంకా బాగా డీప్ ఫ్రై చేయాలి. ఇంకా ఫ్రై చేయకుండా అలా వదిలేసారంటే కనుక ఇంకా చేదు అనేది వచ్చింది, అలాగే కొంచెం దురద కూడా ఉంటుంది. అలాగే చింతపండు కూడా పక్కన నానబెట్టుకొని ఉంచుకోండి సరిపడా చూసి. ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పట్లో అయితే కనుక ఇంక ఇవే చేసుకొని తినేవాళ్ళంట. ఇంక నల్లేరు పచ్చడు, గోంగూర చట్నీలు ఉంటాయి కదా, అట్లాంటి ఎక్కువ పచ్చళ్ళు తినేవాళ్ళంట. మా మామ అయితే అలాగే చెప్పింది. అప్పట్లో అన్ని పచ్చళ్ళు తినబట్టే మరి ఇట్లాంటి మంచి హెల్తీ ఫుడ్ చేసుకొని తినబట్టే కదా వాళ్ళు ఆరోగ్యంగా ఉంది. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నారో, అప్పుడు చూడండి ఎలా ఉన్నారో కదా, అవునా కదా? అప్పుడు హెల్తీ ఫుడ్ అంటే ఇదే కదా మరి. ఇలాంటి మంచిగా ఫ్రెష్గా దొరుకుతూ ఉండేవి, ఇంట్లోనే పెంచేవాళ్ళు అనమాట. వాళ్ళు కూరగాయలు వీళ్ళు, వీళ్ళు కూరగాయలు వాళ్ళు అలా షేర్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కడున్నారులే, ఇక్కడ కూరగాయలే పెంచట్లేదు, అవునా కదా? ఇలాంటి మంచి మంచి చట్నీలు చేయాలంటే మా మామ తర్వాత ఎవరైనా సూపర్గా చేసిద్ది అసలు. ఒక ముద్ద ఇంకా ఎక్కువ తింటాం అనమాట, సూపర్ ఉంటుంది అసలు. ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని మళ్ళీ ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. అలా మొత్తం బౌల్లో తీసేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు అలాగే మెంతిపిండి అయితే వేసుకోవాలి. మెంతిపిండి వేయడం వల్ల చేదైతే రాదు కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఏ కర్రీలో అయినా కొంచెం మెంతిపిండి అయితే యూజ్ చేస్తాను. దానికి కావాల్సిన ఏంటంటే ఎండుమిరకాయలు, కరివేపాకు, అలాగే జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు దాంట్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా సరిపడా తీసుకొని ఇంకా రోట్లో వేసుకోవాలన్నమాట. రోట్లో వేసేసుకొని ఇలా దంచుకోవాలి బాగా. ఇలా దంచితే చట్నీ సూపర్ అయితే ఉంటుంది కదా. ఇంకైతే మేమైతే దీంట్లో కొంచెం ధనియాలు కూడా వేసాము, దాని వీడియో అయితే లేదు. మీరు కూడా కొంచెం ధనియాలు కూడా ఫ్రై చేసుకొని దీంట్లో వేసుకోండి. ఇలా దంచిన చట్నీలు తినడం అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. నేనైతే తిని చాలా డేస్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను అనమాట. మా చెల్లె నూరుతుంది అది, చూసారా ఎంత ఫాస్ట్గా చేస్తుందో. అలా చేసిన తర్వాత కొంచెం చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండు మొత్తం వేసేయాలన్నమాట. చూసి సరిపడా వేసుకోవాలి. కొంచెం పులుపు అయితే కొంచెం ఎక్కువే ఉండాలి దీనికి. ఈ చట్నీ అయితే భలే పుల్ల పుల్లగా భలే అనిపించింది. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇంకా చాలా టేస్టీగా అనిపించింది అసలు. ఒకసారి ట్రై చేయండి.
ప్రెగ్నెంట్ లేడీస్ తినొచ్చా అని కొంతమందికి డౌట్ రావచ్చు. అసలు ఏమైంది, తినొచ్చు, మేము తిన్నాను కదా. ఇదైతే కానీ మంచి పుల్ల పుల్లగా భలే అనిపించింది, సూపర్ ఉంటుంది అసలు. అలా చూస్తుంటేనే నాకు నోరు ఊరుతుంది వీడియో తీస్తుంటేనే. అసలు చింతపండు ఎలా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట మొత్తం. ఇదైతే ఎవరైనా తినొచ్చు, పిల్లలు కూడా చాలా చాలా ఇష్టపడతారు. ఇలా రోడ్డు పచ్చళ్ళు తిని అసలు ఎంతకాలం అయిందో, మళ్ళీ ఇప్పుడు నాకైతే ఛాన్స్ దొరికింది. మా చెల్లి నేను చేస్తామనేసి మా మామకు చెప్పాను అనమాట. మేమే రుబ్బుతున్నాం అన్నీ. మా అమ్మ ఏమో ఇంకా ఎలా ఎలా చేయాలో ఏంటో పక్క నుండి చెప్తా ఉందనమాట. ఇలా రుబ్బేది మాత్రం మా చెల్లి, మా చెల్లి కాసేపు నేను కాసేపు. అప్పట్లో గ్రైండర్లు ఏముండేవి, ఇలా మంచిగా చేత్తో ఇలాగా రుబ్బడమేగా. అప్పుడు దాని గురించి కూడా హెల్తీగానే ఉన్నారు అప్పుడు వాళ్ళు, మంచిగా ఎక్సర్సైజ్ అవుద్ది కదా. ఇప్పుడైతే అన్ని గ్రైండర్సే వచ్చేసాయి, అంత బద్ధకం కూడా పెరిగిపోయింది, అవునా కదా? మనం చేసుకునే మిక్సీ చట్నీలు అలాగే గ్రైండర్ చట్నీల కంటే ఇది చాలా బెస్ట్, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకైతే కనుక నల్లేరు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మంచిగా దంచుకోవాలన్నమాట. నాకైతే ఒక సాంగ్ గుర్తొస్తుంది, దంచవే మేనత్త కూతురా అని. అయినా ఆ సాంగ్ గురించి మనకి ఎందుకులే కానీ చట్నీ అయితే చేద్దాం. ఇలా అయితే కనుక పక్క నుంచి మా అమ్మ ఇలా అంటా ఉంది, నేనైతే చట్నీ చేస్తున్నాం అనమాట. ఎందుకే నేను చేస్తాను కదా అంది. సిద్ధులే మా అమ్మ మేము చేస్తామనేసి మేమే చేసామన్నమాట. పక్కన అయితే కనుక మంచిగా భలే చెప్తుంది అనమాట. ఇంకా పాతకాలంలో జరిగిన ముచ్చట్లు అవన్నీ చెప్తా ఉంది. మేమైతే అలా వింటామంటే నాకు చాలా ఇష్టం. ఇలా చట్నీ చేస్తుంటే కనుక స్మెల్ అయితే అదిరిపోయిందండి అసలు నాకైతే. అసలు సూపర్ ఆ స్మెల్ చూస్తుంటేనే ఇంకా నోరు ఊరుతుంది. ఇంకా అన్నంలో కూడా కలుపుకొని తింటే ఆ రుచే వేరు కదా. వేడి వేడి అన్నంలో ఇలా చట్నీ వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. కావాలంటే అలాగే తినేయచ్చు, కానీ నాకు తాలింపు అంటే ఇష్టం. ఏ చట్నీ చేసినా కానీ తాలింపు అయితే వేస్తాను. టమాటా చట్నీ చేసినా సరే కొంతమంది తాలింపు వేస్తే తాలింపు వేయరు, నేనైతే తాలింపులు అయితే వేస్తాను అనమాట. ఇలా ఎండుమిరగాయలు వేయించుకోవాలన్నమాట తీసుకొని. అది మొత్తం కొంచెం బ్లాక్ కలర్ వరకు రావాలన్నమాట, లేదంటే బాగు మంట అయితే వస్తాయి. ఇలా మొత్తం బాగా బ్లాక్ అయ్యేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లోకి కరివేపాకు ఇంకా తాలింపు దినుసులు ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయ అయితే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, ఒక రెండు, అవి తింటా ఉంటే బాగుంటుంది. ఈ చట్నీ పక్కన అయితే ఎంతమంది ఉన్నామో తెలుసా, నా మొత్తం నలుగురు అయితే ఉన్నాం. అమ్మ, నేను, మా అమ్మ, చెల్లి, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు. అలా చూస్తూ ఉన్నారనమాట చట్నీ చేస్తుంటే. ఇలా మొత్తం తాలింపు పెట్టేసుకుని ఆ చట్నీ మొత్తం దాంట్లోకి వేసుకోవాలి. దాంట్లోకి వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే అలా కలుపుకోవాలి. అంతే, నల్లేరు చట్నీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే అన్నం మొత్తం ఖాళీ చేసాము, మంచిగా రోట్లోనే కలుపుకొని తిన్నాం అనమాట. కొంచెం సూపర్ ఉంది అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టిన నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. Bye bye.